హాయ్ అండి, నిన్న మేము తిరుపతమ్మ గుడికి వెళ్ళామండి, పెనుగంచిప్రోలు. మా వాళ్ళ అమ్మవారి మొక్కుబళ్ళు ఉంటే వెళ్ళాము. మా ఊరి దగ్గర నుంచి అయితే వచ్చారు. మేము, మా పిల్లలు, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ పిల్లలు అందరం వెళ్ళాము. మా ఊరి దగ్గర నుంచి అయితే నైటే వచ్చారు. మేము నిన్న ఉదయం అయితే వెళ్ళాము. అందరం కలిసి కారులో వెళ్ళాము. విజయవాడ నుంచి అయితే డెబ్బై కిలోమీటర్లు అండి పెనుగంచిప్రోలు. ఇంకా నిన్న దుర్గమ్మ గుడికి కూడా అయితే వెళ్దాం అనుకున్నాము, కుదరలేదు. అక్కడికే చాలా టైం అయిపోయిందని ఇంకా త్వరగా వెళ్ళిపోయాము. ఎండలు మాత్రం ఇప్పటి నుంచే చాలా ఎక్కువగా ఉన్నాయండి ఎండలు. ఇంకా మధ్యలో వెళ్ళేటప్పుడు గొల్లపూడి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని కూడా వెళ్ళాము. ఇక్కడి నుంచి అయితే గంటన్నర అయితే పట్టిందండి జర్నీ. ఇది అమ్మవారి గుడి బయట అండి. జనాలు చాలామంది ఉన్నారు, బాగా ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు అమ్మవారి కుంకుమ బండ్లు అయితే జరుగుతున్నాయి కదండి, అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం వెళ్దామని, ఈసారి అయితే వెళ్ళాం మేము. ఇక్కడ చాలామంది అమ్మవారి మొక్కుబళ్ళు అయితే చెల్లించుకుంటున్నారు. ఇక్కడ అమ్మవారి గుడి అయితే చాలా బాగుంటుంది. అమ్మవారి కుంకుమ బండ్లు కూడా నైట్ అయితే జరుగుతాయంటండి, చాలా బాగా జరిగాయంట. ఇంకా మేమైతే భోంచేసుకొని అయితే వచ్చేసాము. నాలుగు గంటలకైతే తిరిగి వచ్చేసాము. అమ్మవారి పుట్టింటికి కూడా వెళ్ళి చూసి వచ్చేసాము. ఇక్కడైతే మా అమ్మాయికి వాళ్ళ అత్తకి ఆకలి అవుతుందంట, చెనక్కాయలు కొనుక్కొని తింటున్నారు. ఇక్కడికైతే మా వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే భోజనాలు రెడీ అయిపోయాయి మేము వచ్చేసరికి. అంతే అండి, బాయ్.